హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుంజలూరులో బోనాలు. సో బోనాలు కవర్ చేయడానికి వచ్చాను నేను. ఈయన మా ఫ్రెండ్ సత్తిపండు, ఈయన మా రాజు బాయ్. హాయ్ చెప్పాయ్.
ఫేస్ కనపడలే.
హాయ్ హాయ్ హాయ్
హాయ్ నేనేదో బోనాలు పోతే మా సత్తిగాని వాళ్ళ నాన్న నాకు బాబాయ్ అవుతాడు, పెళ్లి చేసుకోరయ్యా పెళ్లి
సత్తిగాని పెళ్లి చేయరా?
చేయం.
చేసుకోరి, ఇంకెన్ని రోజులు బ్యాచిలర్ ఉంటారు అని
ఆ కుదిరితే చేస్తాం,
దగ్గర పెట్టుకో.
ఒకటే చావు పడుతుంది. ఇప్పుడైనా కాదు ఎప్పుడు పోయినా ఇదే డైలాగు.
చూస్తే కుదిరితే చేస్తాం. ఆ, నువ్వు చేసుకో మంచిగా ఉంటుంది అమ్మాయి.
అందుకని అప్పుడప్పుడు పోవాలనిపించదు.
మరి బోనాల పండుగ అంటే మరి సంవత్సరానికి ఒక రోజు ఎంజాయ్గా చేయాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఆ, ఇది కావాలి, పంచాయతీలు గోడలు ఇది కాకుండా ఉండాలి.
అది బోనాలు మనం ఎందుకు ఏటను కోయాలి, కోళ్ళని ఎందుకు కోయాలి అక్కడ అమ్మవారి
ఆ. ఇంకా దా- దాని గురించి మనకు తెలియదు ఇక.
తెలవదు.
ఉం.
పోతుంటే ఆ, ఇద్దరు సిట్టింగ్ వేసుకొస్తున్నారు. బోనాలు ఎందుకు పెడతారని అడిగాను.
బోనాలు ఎందుకు పెడతారు అసలు తెలంగాణలో?
మన వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు. మేబీ
మనకు హైదరాబాద్ లో అయిపోయినాక మన విలేజ్లలో ఇప్పుడు ఎందుకు పెడతారు శ్రావణ మాసం దగ్గర పెట్టు.
శ్రావణ మాసంలో వాళ్ళకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆడపిల్లలు మంచిగా మన ఇళ్ళ దగ్గర ఉండి మంచిగా అనుకూలంగా దేవునికి మొక్కుబళ్ళు ఉంటాయి, వాళ్ళు అన్నీ అనుకూలంగా చేసుకుంటారు కాబట్టి శ్రావణ మాసంలో ముత్యాలమ్మకు పెట్టుకొని వన భోజనాలతో సహా సంతోషంగా హాయిగా హ్యాపీగా చేయాలని ఆడపిల్లలని కొత్త సంవత్సరాలకి ఇంటికి తీసుకొచ్చుకొని పెళ్ళైన వాళ్ళ వాళ్ళని వాళ్ళని కూడా మన ఇళ్ళలో తీసుకొచ్చుకొని మంచిగా చేసుకుంటారు. అది దానికి
ఇప్పుడు బోనాల దగ్గర మనకి కోళ్ళని మేకల్ని జంతువులు బలిస్తారు ఎందుకు
అది వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళు ఇచ్చేస్తుంటారు. అది మనం చేసేది కాదు, మనం చూసేది కాదు. అది నార్మల్గా ఇంకా అదంతా ఇక ముక్కుబళ్ళు పెట్టుకుంటారు కాబట్టి పాత కాలంలో పురాణాత కాలంలో నుంచి పురాణాత కాలం నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం నుంచి అప్పుడు నడుస్తున్నాయి కాబట్టి ఇలాంటివి కూడా అది నడుస్తూనే ఉంటారు.
అంటే పాత పాత కాలంలో వస్తుంది కాబట్టి అది పురాణ
ఇక అది ఇంకా అది మామూలుగా ఇంకా అలాంటివి ఉంటాయి.
ఎందుకోసం బోనాలు వేస్తారు?
బోనాలు వేస్తుంటారు ఇక అది అంతే.
ఆడపిల్లలు మన మనం అందరు హ్యాపీగా ఉండాలి, అమ్మవారి పిల్లలు చూడాలి, అందరిని మంచిగా చూడాలి.
అమ్మవారు మంచిగా ముక్కులో పెట్టుకొని మంచిగా చేసుకొని మంచిగా హ్యాపీగా అందరూ కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు సంసారాలు మంచిగా అంతా హ్యాపీగా ఉండాలని బోనాల పండుగ మంచిగా చేసుకుంటారు. దానికి మంచిగా సమస్యగా అని అలాంటివి మంచిగా.
ఇంకేమైనా చెప్పినందుకు. ఆ, నేను సత్తిగాడు, మా రాజుభాయ్, మా పిండి ఒకటి కోడిని అమ్మవారికి సమర్పించడానికి వెళ్తున్నాం.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ ఎల్లమ్మ మా ఎల్లమ్మ, బల్గంజైన ఎల్లమ్మ, బయలు వెలిసిన ఎల్లమ్మ, మముగన్న ఎల్లమ్మ. మా పిల్ల చెల్లను చల్లగా చూడు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, నీకు శ్రీరాసారులు పెడతామే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ. పిల్ల చెల్లను చల్లగా చూడు ఎల్లమ్మ
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల వంపే గోలుకొండ ఎల్లమ్మ.
శివ సత్తులు నెత్తి మీద ఎత్తిన బోనం, పోతరాజులు ఆడినారు ఈ ఆషాఢం. తల్లి రావమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎత్తు ఎత్తు రంగు తొట్టలెత్తుకొచ్చినం, తాటి ఈత కళ్ళు సాగ నీకు వాసినం. అమ్మ రావమ్మో పూనకాల ఎల్లమ్మ, ఎండి కొండ శివుని చిన్న బిడ్డవే, ఎల్లాల ఏలుతున్నవే, బల్కంపేటలోన బాయిలున్నవే. ఎల్లవే ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లు, కల్లు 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 గజ్జల్లు కట్టి ఎల్లు, ఎల్లవే ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లు.
సో అమ్మవారు లోపల వెలిచారనమాట. అక్కడ ఒక వేప చెట్టు ఉంటది, అక్కడ వెలిచారు. సో వీళ్ళందరూ బోనాలు కానీ ఇంకా కానీ అన్ని అక్కడనే సమర్పిస్తారు. పక్కన మనకి పొలాలు, చీకట్ల పాములు తేళ్ళు ఉంటాయని మా ఫ్రెండ్ పిండి గోపురేట్ ఒకటే భయపడుతుండు. చూడండి అవి ఎలా ఉన్నాయో ఘోరంగా. సో ఈ చీకట్లో ఎలా పోతారో తెలియదు కానీ అమ్మవారిని నమ్మి ఆ సో అమ్మవారి దారి చూపిస్తా అని చెప్పేసి అట్లా నమ్మి వెళ్తారనమాట. సో
చూడండి, మనం అయితే దగ్గరకు వచ్చేసాము బోనాలు సమర్పించే దగ్గరికి. ఇక మావాడు ఇంకా లైన్ లో నిలబడ్డాడు క్యూలో. రాజుభాయ్ ఇంకా అయిపోలే.
ఇక్కడ ఆ అమ్మవారికి వెలిసింది. సో ఇక్కడ బోనాలు కానీ ఇంకా మేకలు కోళ్ళు కానీ ఇక్కడ బలిస్తారు. సో ఇక్కడ చూస్తే మనం అందరూ ఆ అందరూ బోనాలు సమర్పించి ఆ దీపాలు వెలిగించి మొక్కుకుంటారు అనమాట. అమ్మ తల్లి వాళ్ళకి కావాల్సిన ఏమైనా మొక్కులు అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మొక్కుంటున్నారు. ఇక్కడ నేను ఫ్రంట్ నుంచి చూసినప్పుడు ఒక ఆయనకి దేవత పోనిందంట. సో దేవత పోని మనోడు కింద పడి ఆ చెప్తుండనమాట, ఆ మీ ఊరిని ఇట్లా నేను కాపాడుతున్నా, మీరు నాకు గుడి కట్టించలేరు, ఇంకేం కట్టించలే అని చెప్పేసి మనోడు అందరు చెప్తుండ, నాకు మంచిగా చేయాలి, మంచి గుడి కట్టాలని అమ్మవారు ఆయనలో పోని చెప్తున్నట్టు ఆయన చెప్తున్నాడు.
దేవుడు ఎవరికి? సో దేవుడు వచ్చిరంట ఫ్రెండ్స్. అక్కడ మన ఊగుతున్నారు చూసారా, మనోనికి దేవుడు వచ్చిందంట.
సో పక్కన ఉన్న ఆమె అడుగుతుంది, ఆ ఏం కావాలి తల్లి నీకు, ఎక్కడ గుడి కట్టించాలి, ఇక్కడనే కట్టించాలా ఊళ్ళో కట్టించాలా అని. సో అమ్మవారు ఏం మాట్లాడలేదు, కొంతసేపు పూనకం వచ్చినలాగా ఊగుతున్నారు. సో
ఇంకంతే కదా. ఏమైందంట?
ఎమ్మటే అవుతుంది మన ఊర్లో.
ఈ ఊర్లో డిఫరెంట్ గా అయితే
సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పొలం ఆరిందా? ఇది నీళ్ళే ఉన్నాయా? మీరు దేవతలు అనుకుర్రా, దయాన్ని అనుకుర్రా?
ఇచ్చింది.
యాదవే
నాకు ఎట్ట పెడుతురు? నాకు వేసిరా? ఏడ లేదా? ఏడ పెట్టరా?
అందరితో పెట్టి
మీకు చెప్పముందే మీకు నష్టం జరిగిస్తున్నా నేను. మీకు
మరి మీ ఒక్కళ్ళం చేయమా స్వామి? మా ఒక్క దేవత కాదు, అందరి తల్లిగా. మీ ముందు అడిగేస్తే ఎట్లా ఒక్కళ్ళం ఏం చేయము?
అన్నా ఏదో ఎవడొచ్చా?
ఏమంటాను?
ఏం మరి మనకి.
నిండుగా పెడుతున్నా నాకు
పెట్టినావు స్వామి, నిండుగానే తెచ్చినావు.
దయాలు పెట్టు.
ఊరంతా వెళ్తారు, లేట్ అయ్యా. వస్తున్నావు మరి.
చూపించట్లేదా?
ఎంత ఆర్భాటం చేసినా బయటికి వెళ్ళవా?
చూపించట్లేదా?
చూస్తున్నావు. నేను చేయను, నేను ఒక్కదాన్ని చేసేదైతే ఎత్తుకుంటా. మరి నేను ఒక్కదాన్ని చేసేది కాదు. నిన్ను నేను నిన్ను ఒక్క నేను ఒక్కదాన్ని మోయలేను. ఊరందరు లేదు, నేను ఒక్కదాన్ని ఏం చేయను? ఒక్కళ్ళైనా ముందుకు వస్తురా? నేను పెట్టాలంటే ఒకరికైనా చేతులు వస్తున్నాయా?
పెద్దోళ్ళు ముందుకు వెళ్తుంటే పెద్దోళ్ళు వెళ్తాం, చిన్నోళ్ళు వెళ్తారు స్వామి.
అందరు రైతులు అందరూ, మళ్ళీ అందరికి గొడ్లు గోద అన్ని ఉన్నాయి. ఒక్కరు కూడా వంద రూపాయలు ఇయ్యరు, ఇంట్లో బయటికి వెళ్ళరు. నువ్వు చూసుకో, వాళ్ళ మీద పడు.
నాకు నీడ చేసిన బాగుపడి నేను నీడ చేయాలి.
ఎవరు చేయాలి? అట్లా పెడితే నేను ఒక్కదాన్ని చేయనా? మరి అందరు కలవాలి, చెయ్యి మరి.
పడ్డా పడ్డా.
పడ్డావు పడ్డావు చేస్తున్నావు. అందరూ అందరితో కొట్టే పని చేయి.
సో ఫైనల్ గా అమ్మవారి గుడి కట్టిస్తా అని చెప్పినాక అమ్మవారు శాంతించారు. సో అమ్మవారు మన ఊరి నుంచి వెళ్ళిపోయింది. సో మనవారు దండం పెట్టుకుంటున్నారు. అక్కడ బలిచ్చే ఏటను కానీ ఆ అడుగు వేస్తున్నారు అమ్మవారు వెళ్ళిపోయినాక.
ఏ ఛానల్? ఛానల్ యూట్యూబ్. ఏది లైవా?
లెక్క చేయరా, ఒక్కలన్నా ముందరికి రారా. అగో ఆ పని ఈ అమ్మ అందరు కూడతారు, అందరు కాడికి పోవాలి. నువ్వు పొలం తల్లి చేతి లెక్క చేస్తలే, ఫస్ట్ ఏదో చూస్తాను ఏం కాదు.
తాడు చేయరా, తాడు చేయరా మేడం. ఆడిపోతుంది ఇంతమంది. ఇంతమంది తాడు పట్టుకుంటా.
హ్యాపీ.